హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే recipe Makar Sankranti special healthy and tasty నువ్వుల లడ్డూలు ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ నువ్వుల లడ్డూలను చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అంతేకాదండి, నువ్వుల లడ్డూని రోజుకొకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎముకలు బలంగా దృఢంగా ఉంటాయి. తప్పకుండా ఒక్కసారి ఈ నువ్వుల లడ్డూలను ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో పావు కేజీ తెల్ల నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. గ్రామ్స్లో వచ్చేసి 250 గ్రామ్స్ వరకే తెల్ల నువ్వులు తీసుకుంటున్నామండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 4 లేదా 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మంచి రంగులోకి వచ్చి చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూడండి, నువ్వులు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులను ఫ్రై చేసిన అదే బాండీలో పావు కిలో బెల్లం తరుగును వేసుకోవాలి. బెల్లం తరుగును వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసి బెల్లాన్ని కలుపుతూ ఉడికించుకోవాలండి. పూర్తిగా కరిగేంత వరకు ఉడికించుకోవాలి. నువ్వులు ఎంతైతే తీసుకున్నామో బెల్లంను కూడా అంతే తీసుకోవాలి. nuvvulu bellam ఈ రెండింటిని కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. చూడండి, బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లంలో ఉండే చిన్న చిన్న రాళ్ళు పీచులు రాకుండా ఉంటాయండి. చూడండి, బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ వాటర్ని మళ్ళీ బాండీలో పోసుకొని పాకాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, పాకం అనేది ఇలా మంచిగా ఉడికి ఇలా బబుల్స్లా రాగానే కొద్దిగా పాకాన్ని తీసుకుని వాటర్లో వేసి చెక్ చేసుకుందామండి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇంకా లేత పాకమే ఉందండి, పాకం అనేది రాలేదు. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మరో 3 లేదా 4 నిమిషాల పాటు పాకాన్ని కలుపుతూ ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత మళ్ళీ కొద్దిగా పాకాన్ని తీసుకుని వాటర్లో వేసి చూద్దామండి. చూడండి, వాటర్లో పాకాన్ని వేయగానే ఇలా ఉండలా ఉంది కదండి. ఇప్పుడు పాకాన్ని ఒక దగ్గరకు తీసుకుని ఇలా ఉండలా చుట్టాలండి. పాకాన్ని మరీ ఎక్కువగా ఉడికించారంటే లడ్డూలు గట్టిగా వస్తాయండి. పాకాన్ని మరీ తక్కువగా ఉడికిస్తే లడ్డూలు విరిగిపోతాయండి. కాబట్టి పాకాన్ని పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, పాకాన్ని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 పించుల బేకింగ్ సోడాను వేసుకోవాలి. బేకింగ్ సోడా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చండి. చూడండి, బేకింగ్ సోడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల లడ్డూలు గట్టిపడకుండా సాఫ్ట్గా వస్తాయండి. బేకింగ్ సోడా వేసిన తర్వాత మరో 3 నిమిషాల పాటు పాకాన్ని ఉడికించుకోవాలండి. ముదురు పాకం వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, పాకం అనేది ఇలా ముదురు పాకం రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని పాకంలో నువ్వులు వేసుకొని బాగా కలుపుకోవాలండి. నువ్వులకు పాకం అంతా కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, పాకం అంతా కూడా నువ్వులకు బాగా పట్టేలా కలుపుకున్నాం కదా. ఈలోపు ప్లేట్కి నెయ్యి రాసుకుందామండి. ప్లేట్ తీసుకుని కొద్దిగా నెయ్యిని వేసుకుని ప్లేట్ అంతా కూడా నెయ్యిని స్ప్రెడ్ చేస్తూ అప్లై చేసుకోవాలండి. చూడండి, ప్లేట్కి నెయ్యి అంతా ఇలా రాసిన తర్వాత ప్లేట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. చూడండి, పాకం అంతా కూడా ఇలా చక్కగా నువ్వులకు పట్టేసింది కదా. ఇప్పుడు దీన్ని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకుందామండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. కాస్త చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుని చిన్న చిన్న లడ్డూల్లా చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా ఇలా చిన్న చిన్న లడ్డూలను చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోవాలి. అన్ని నువ్వుల లడ్డూలను కూడా ఇలాగే చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోవాలండి. చూడండి, నువ్వుల లడ్డూలు ఎంత బాగా వచ్చాయో. పాకం అనేది చల్లారిపోకుండా కొద్దిగా వేడిగా ఉండగానే లడ్డూలను చుట్టుకోవాలండి. చూడండి, అన్ని లడ్డూలను కూడా ఇలా చుట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ నువ్వుల లడ్డూలు రెడీ అండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాము. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ నువ్వుల లడ్డూలను ఇలా ట్రై చేసి చూడండి. ఈ నువ్వుల లడ్డూలను మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.